హలో మామ, నమస్తే, welcome to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము అన్లోడ్ అగర్ అయితే లోపల క్రాస్ అనేది అయితే ఇరిగిపోయింది. చూడండి, ఇగో అన్లోడ్ చేస్తుంటే అయితే జామ్ ఇరిగిపోయింది. సో చూడండి, పైప్ అయితే తీసేసినాం, మళ్ళీ అడ్లు అయితే ఫుల్ ఉన్నాయి. ఇక ఏంది అన్లోడ్ అయితే చేస్తున్నాం చూడు. ఇగో ఈయనైతే చూస్తున్నాడు, ఇంటి పొలమైన అడ్లు ఎట్లా ఇరిగిందని చెప్పి చూస్తున్నాడు చూడు. ఇక తీసేసి జాయింట్ అయితే ఇక వడ్లు అయితే అన్లోడ్ చేస్తున్నాం చూడు. ఇగో చూడు, ఇగో ఎండ ఎంత అంటే పిచ్చి ఎండ ఉంది. ఇదే సమయంలో పైపులో అయితే అది జామ్ అయిపోయి ఇరిగిపోయింది చూడు. ఇగో చూడు, ఇగో మన వీడియో లైక్ చేయరి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయరి. సో మన పైప్ అయితే క్రాస్ అయితే పోతే ఎట్లా వేసుకుందామో ఈ వీడియో అయితే చూడు. ఇగో నడుస్తుంది కంటిన్యూ పొద్దునుండి బండి అంటే ఇగో ఇప్పుడైతే ఆగింది. మళ్ళీ దీన్ని బాన్సువాడ వెళ్ళాలా, సామాన్ తీసుకొని రావాలా, క్రాస్ పిన్లు అయితే మొత్తం జామ్ ఉన్నాయి, తీయాలా, తీయడానికి కూడా కొంచెం కష్టంగా ఉంటుంది. చూడరు ఇగో ఈ జాయింట్ అయితే ఇగో ఇందులోకైనా తిరిగిపోయింది చూడుర్రి. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ సర్ఫ్ క్లిప్లు ఉంటాయి, అక్కడ నుంచి ఇరిగిపోయింది చూడు. ఇంతవరకు అయితే కోసిన మొత్తం అప్పటి నుంచి ఫీల్డ్ అయితే తొమ్మిది గంటల నుంచి అయితే కోసిన మొత్తం చిన్న చిన్న మడులు, సగం అయింది, ఇంకా సగం ఉంది చూడు. ఇగో పైప్ అయితే తీసేసినాం, అడ్లు అన్లోడ్ చేసినాం. ఇగో ఇగో ఇది ఇంకొక జాయింట్, ఇది ఇక్కడ పైప్లో ఉండే అగర్ది. సో అందులో క్రాస్ పిన్ అయితే తీసేసినాం. సో దానికి ఒక్కటి ఉంటుంది, ఇక దానికి ఒక లీఫ్
ఫ్రెండ్స్ వీడు
ఈ బేరింగ్ అయితే వేసేసినాం. ఇది ఇక్కడ అన్నట్టు తీసేసినాం. అది కష్టం మీద కొట్టంగా కొట్టంగా ఒక గంట సేపటికి వెళ్ళింది.
ఆన్లైన్ వాలి
గంట అయినా ఎంత అయినా తీయాల్సిందే కదా, పొలం ఉంది లేదంటే కటింగ్ చేసేయాల్సిందే.
अरे उल्टा पटपट
ఇక ఎట్లా అట్లా తీసినాం, వెళ్ళింది. ఇక సామాన్ అయితే వచ్చింది మొత్తానికి. కొత్త క్రాస్ అయితే వేస్తున్నాం.
లక్ష్మణ్ దగ్గర ఇది होने वाले किरा
వేసుకుంటప్పుడు కొంచెం గ్రీస్ అయితే కొట్టేసుకొని వేసుకుంటాం ఇక, అంటే మళ్ళీ ఇప్పలేం కదా. ఈ క్రాస్ పిన్ అయితే అందులో పెట్టి కొట్టాలా.
ఎంత పద్దెనిమిది
कोण वाले?
साढ़े तेरह सौ ఏమో రాజు మరి.
तेरह सौ.
అరే ये घुमरा काय कोण रे? हाँ घुमरा चालेल
अरे मी काय केलं रे भाई मला?
अरे तू असलाच कस का मग?
సో వైచర్ వేసుకోవాలా, వైచర్ వేసుకొని కొంచెం గ్రీస్ అయితే పెట్టుకోవాలా. కొంచెం గ్రీస్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు పైపు తిరగడం అనేది కొంచెం ఈజీగా తిరుగుతుంది అన్నట్టు, కొంచెం లోడ్ ఏం పడదు. మేము మధ్యలో వైచర్ వేసుకొని ఇట్లా గ్రీస్ అయితే పెట్టుకుందాం. ఫస్ట్ లోపల సైడ్ నుంచి పెట్టుకొని అది వైచర్ పెట్టుకొని బయట సైడ్ నుంచి కొంచెం పెట్టుకున్నాం. కొంచెం ఇప్పుడు వేసి ఇది ఏంది క్రాస్ పిన్లు కొట్టడం ఉంది ఇక. చూడు క్రాస్ పిన్లు అయితే కొడతాం ఇక, ఎందుకంటే దీనికి నట్ బోల్ట్ అయితే ఏముండదు. హోల్ సరిగ్గా చూసుకో. రెండు క్రాస్ పిన్లు, ఒకటి పెద్దది, తర్వాత కింద ఒకటి చిన్నది, అంటే అంటే పెద్ద సైజు చిన్న సైజు. అటు పెద్దది కొట్టేసుకొని అందులో చిన్న అయితే కొట్టేయాలి క్రాస్ పిన్. చూడు ఇవైతే క్రాస్ పిన్లు అయితే కొట్టేస్తున్నాం. మావాడు కొంచెం వీడియో తీయడానికి అయితే కొంచెం అదైతే ఫింగర్ అయితే పెట్టి కొంచెం అక్కడ బ్లర్ అయితే వస్తుంది. సో మావాడిని నమ్ముకునేదా నేను వీడియో తీయరా అని చెప్పేసి అంటే మావాడైతే ఇట్లా తీసిండు. సో నెక్స్ట్ టైం అయితే మంచిగా తీస్తా వీడియో. సో ఈ క్రాస్ పిన్ అయితే ఇట్లా గట్టి కొట్టాలా. ఇవి వెళ్ళడం అంతే హార్డ్గా వెళ్తే అంటే అట్లా తీయడానికి కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కానీ మధ్యలో అయితే వెళ్ళవు, ఇట్లనే జామ్ అయితే ఏదైతే చెప్పలేము, విరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. లోడ్ అయితే బాగుంటుంది కదా. చూడుర్రి, ఈ పిన్ కూడా అయితే పెట్టుడైతే అయిపోయింది. ఈ మొత్తానికి క్రాస్ పిన్ జాయింట్ అయితే అయిపోయింది. పైప్ వేసుకోవాలి. సో కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి, వీడియోని లైక్ చేయర్రి, వీలైతే వీడియో నచ్చితే మాత్రం వీడియో మాత్రం షేర్ చేయర్రి. ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నామో మీ విలేజ్ అయితే కమెంట్లో అయితే పెట్టుర్రి. చూడండి మొత్తానికి రెండు గంటలు ఎండలో కష్టపడడానికి అయితే ఇప్పుడైతే మొత్తం ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. చూడండి పది పదకొండు నంబర్ బోల్ట్లు అయితే విడి చేసుకుంటున్నారు మా వాళ్ళు. నేనైతే ట్వంటీ ఫోర్ నంబర్ బోల్ట్ అట్లా ఘాట్ అనేది ఉంటుంది, దాన్ని కిందికి మీదికి రెండింటి మధ్యలో జాయింట్ అక్కడ బేరింగ్ అయితే వస్తుంది. దాన్ని అయితే కరెక్ట్ అయితే సెట్ చేసుకోవాలి, ఎక్కువ పైకి ఉండకూడదు కిందికి ఉండకూడదు. అదే సెట్టింగ్ అయితే చేస్తున్నా. సో రెండు గంటల సమయం అయితే పట్టింది. మా వాళ్ళు మాన్సాడు వెళ్ళి సామాన్ తేవడానికి అయితే రెండు గంటలు అయింది. రెండు గంటల తర్వాత ఫిట్టింగ్ అయితే అయింది. మొత్తం బండి రెండు గంటలన్నర అయితే ఆగింది. ఫిట్టింగ్ అయితే ఇప్పుడు అయింది చూడుర్రి. చిన్న పని కాకపోతే కానీ పదమూడు వందల రూపాయల సామాన్ కోసం రెండు గంటల టైం అయితే తీసుకుంది చూడుర్రి. ఇగో ఇంకా వేయడానికి ఏం లేట్ లేదు కానీ కాకపోతే సామాన్ తీసుకోవడానికి మా వాళ్ళకైతే లేట్ అయింది చూడుర్రి. ఇగో మొత్తానికి ఫిట్టింగ్ అయితే అయిపోయింది. చూడండి మొత్తానికి అయితే ఫస్ట్ డబ్బా అయితే వెళ్ళింది చూడరు. అది వేసినాక అయితే ఫస్ట్ డబ్బా అయితే అన్లోడ్ చేస్తున్నాం. సో మన వీడియోని లైక్ చేయర్రి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, వీలైతే వీడియోని షేర్ కూడా చేయర్రి. Thank you for watching friends.